హాయ్ అండి. ఈరోజైతే మీకు మన టెర్రస్ గార్డెన్లో అందరికీ ఉపయోగపడే వీడియో అయితే ఈరోజు చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ వీడియో అయితే లైక్ చేయండి. ఈరోజైతే నేను తులసి మొక్కని ఏ విధంగా నాటుకోవాలి, అది ఏ రోజు నాటుకోవాలి, అది మనం కృష్ణ తులసి వేయాలా, రామ తులసి వేసుకోవాలా, అసలు తులసి మొక్క ఏ విధంగా నాటితే మనకి గుబురుగా పెరుగుతుంది అన్నది వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను నేను రోజు పూజ చేసుకునే తులసి మొక్క కాకుండా నాకు ఇంకో వేరే తులసి మొక్క కూడా ఉంటుందండి. దాంట్లో అయితే నాకు మొక్క అయితే నిద్రపోయింది. అందుకని మనం శుక్రవారం మంగళవారం కాకుండా గురువారము బుధవారము అలా ఏ రోజైనా ఈ మొక్కని దశమి ఏకాదశుల్లో నాటుకుంటే చాలా మంచిది. ముందుగా తులసి కోటకి మట్టి అనేది మనం గుల్లగా ఉండే మట్టిని అయితే తీసుకోవాలి. ఎర్రమట్టి అయితే మనకి చాలా మంచిదండి. ఇందులో మనం కోకోపీట్ కూడా కలుపుకోవచ్చు. మనకి మీషోలో అది అమ్ముతున్నారు మట్టి. మీకు కావాలంటే కంపోస్ట్ కలిపిన మట్టి కూడా ఉంటుంది. అదైతే మనకి పది కేజీలు త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. అది బుక్ చేసుకుంటే మీకు మీషోలో మట్టి కూడా వస్తుంది. మీకు మట్టి మంచిదైతే కనుక మనకి తులసి కోట గుబురుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి పాటించవలసిన నియమాలు ఏమీ ఉండవండి. మనం స్నానం చేసిన వెంటనే ఒక చెంబుతో నీళ్లు పోసుకుని రోజు పోసుకుంటే కనుక చాలా మంచిది. అలాగే ఇక్కడ మనం కృష్ణ తులసి, రామ తులసి ఈ రెండు రకాల్లో ప్రతి ఒక్కరూ ఎక్కువగా రామ తులసిని అయితే వేసుకుంటారు. ఈ చాలామంది కృష్ణ తులసి, రామ తులసి రెండు కలిపి వేసుకుంటారు. అలా ఎలాగైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను తులసి మొక్క వేసే ముందు మనకి హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. తర్వాత ఆ హోల్స్లో మనకి వాటర్ వెళ్ళిపోయేలాగా మనకి కొబ్బరి ముక్క చిప్పలు ఉంటాయి కదా, దాన్ని కింద అడుగు భాగంలో పెట్టుకుంటే కనుక వాటర్ అనేది ఎప్పటికప్పుడు ఫ్రీగా వెళ్ళిపోతుంది మనం పోసే నీళ్ళు. ఆ కొబ్బరి పెంకుల్ని పెట్టుకున్న తర్వాత మట్టిని అయితే కొంచెం గుల్లగా వేసుకోండి. తర్వాత మీకు కొంచెం మట్టి దిగిన తర్వాత పైన కొంచెం వేసుకోవచ్చు. ఇక్కడ నేను రామ తులసి, కృష్ణ తులసి రెండు కలిపి వేసుకుంటున్నానండి. తులసి మొక్క ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఇదివరకు పూర్వం బాగా పూజించేవారు, ఇప్పుడు కూడా చాలామంది ప్రతి ఒక్కరూ పెంచుకుంటున్నారు. ఇది మన ఇంట్లో ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. పిల్లలకి ఎంతో ఆరోగ్యం అండి. దానివల్ల అది మన పెరట్లో ఉండడం వల్ల దాని వాసన పీల్చినా సరే మనకి చాలా మంచిది. అలాగే జలుబు దగ్గుతో ఉన్నవారు ఇవి కషాయం కింద తాగినా సరే మనకి ఈ తులసి మొక్క అనేది చాలా మంచిది. ఇక్కడ నేను ఈరోజు బుధవారము దశమి మంచి రోజు కాబట్టి ధనుర్మాసము ఈ కృష్ణ తులసి, రామ తులసి కలిపి వేసుకుంటున్నానండి. ఎప్పటి నుంచో ఈ కృష్ణ తులసి అనేది వేసుకుందాం అనుకుంటున్నాను. నా దగ్గర ఎప్పుడు రామ తులసే ఉంటుంది. నా నేను పూజ చేసుకునే తులసి కోటలో ఇక్కడ రామ తులసి, కృష్ణ తులసి కలిపి రెండు వేసుకున్నాను.
అంతేకాకుండా మన ఆడవారు స్నానం వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు తులసి కోట పక్కకి వెళ్లకుండా నీళ్ళు కూడా పోయకూడదండి. మన ఇంట్లో ఉండే మగవారు నీళ్లు పోస్తే సరిపోతుంది. కాబట్టి ఆ స్నానం వచ్చిన ఐదు రోజులు మట్టికి ఆ తులసి కోట దరిదాపుల్లోకి మట్టికి వెళ్ళకండి. ఎందుకంటే ఆవిడ మనకి పరమ పవిత్రమైన తులసమ్మ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకంటే ఎక్కువ ఇంట్లో మగవారు ఈ తులసి కోటకి నీళ్లు పోస్తే చాలా మంచిదంటండి. మగవారిని బయటికి వెళ్తూ ఉంటారు కదా, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే వరకు వాళ్ళ రక్షణ ఈ తులసమ్మ చూసుకుంటుందంటండి. ఎలాంటి గండాలున్నా పోతాయంట. కాబట్టి ప్రతి ఒక్కరూ తులసి కోటని ఇంట్లో పెంచుకోండి. అలాగే ఈ తులసి కోట నాటిన తర్వాత ఆవిడకి పసుపు కుంకుమ సమర్పించి కొబ్బరికాయ కొట్టుకోవచ్చు దీపారాధన చేసి. నేను దీపారాధన చేయట్లేదు కాబట్టి ఇక్కడ నేను అగరపుల్లలు వెలిగించుకుని చిన్న బెల్లం ముక్క అయితే నైవేద్యంగా చూపిస్తున్నాను. నిత్యం దీపారాధన చేసినా చేయకపోయినా తులసమ్మ దగ్గర రెండు అగరపుల్లలు వెలిగించి చిన్న బెల్లం ముక్క రోజు కొంచెం నీళ్లతో బెల్లం ముక్క మట్టికి కంపల్సరీగా చూపించాలి. లేకపోతే మీరు వారానికి ఒక్కసారే దీపారాధన చేసుకుంటే కనుక ఆ ఒక్కరోజు మట్టికి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోండి కంపల్సరీగా. కానీ నీళ్ళు మట్టికి రోజు స్నానం చేసి చేయగానే కొంచెం నీళ్ళు మట్టికి రెండు పోయండి. సాయంత్రం అయితే అస్సలు పోయకూడదు తులసమ్మకి నీళ్లు. సాయంత్రం మాటలు తులసమ్మ అందంగా అలంకరణ చేసుకొని ఆ తులసి దామోదరుడు అలంకరణ చేసుకుని ఉంటుందంట. కాబట్టి సాయంత్రం మాత్రం తులసమ్మకి అస్సలు నీళ్లు పోయకండి, ఉదయం మాటలే పోయాలి. ఇక్కడ నేను అలంకరణ అయిపోయిన తర్వాత పోతే మనం మొక్క వేసుకున్న తర్వాత కొంచెం కుంకుమ పసుపు పెట్టేసి పువ్వులు పెట్టి అగరపుల్లలు వెలిగించుకుని బెల్లం మొక్క అయితే నైవేద్యం చూపించాను. ఈరోజు ఈ వీడియో అయితే చేశానండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే కనుక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తే ఆ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది నాకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన కామెంట్ కూడా చేస్తే కనుక మాకు ఇంకా వీడియోస్ చేయాలనే మాకు ఆరాటం కూడా కలుగుతుంది. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది మనం శుక్రవారం మంగళవారం కాకుండా బుధవారం, గురువారం, శనివారం అలా మంచి రోజుల్లో దశమి, ఏకాదశి మంచి మంచి తిథుల్లో ఈ మొక్క అనేది నాటుకోవాలి. వీడియో నచ్చిన వారు కంపల్సరీగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.